అందరికీ నమస్కారం. మనకు degree ఫస్ట్ ఇయర్ ou యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి ఆల్ సబ్జెక్ట్స్లో మార్పు అనేది జరిగిందని అందరికీ తెలుసు. ఇప్పుడు మనం తెలుగు విషయంలో ఏమేం సిలబస్లో ఉన్నాయి మనకి అని తెలుసుకోవడం కోసం ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద మీకు చూపిస్తున్నాను. 4 భాగాలుగా ఇవ్వడం జరిగింది. ఆ 4 భాగాల్లో మళ్ళీ ఒక్కొక్క భాగంకు 3 లెసన్స్, అంటే ఒక్కొక్క పార్ట్లో 3 లెసన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆ 4 విభాగాలు ఏమిటి అంటే ప్రాచీనం, ఆధునికం, వచనం, భాష, ఇతర నైపుణ్యాలు. మరి ప్రస్తుతం ఇప్పుడు ఆధునికం విభాగానికి చెందినటువంటి ఫస్ట్ lesson అయినటువంటి గురజాడ దేశభక్తి, విద్యార్థులలో దేశభక్తి విలువలు పెంపొందించడం అనేటటువంటి పాఠానికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు ఇక్కడ మనం తెలుసుకుందాం. మరి గురజాడ గారు రాసినటువంటి దేశమును ప్రేమించుమన్నా అనేటువంటి ఈ దేశభక్తి గేయం ఎంతో ప్రాచుర్యం చెందింది, అంటే ప్రసిద్ధి పొందినటువంటి గీతం. వీరు రాసినటువంటి ఈ గీతం తెలుగు ప్రజల్లో చాలా విస్తృతంగా ప్రచారం జరిగింది. ప్రజలందరి యొక్క నోళ్లలో తిరుగాడినటువంటి గేయం. దీనివల్ల దేశ ప్రజలందరి లోపల కూడా దేశభక్తి అనేది విస్తృతంగా వ్యాపించి ఆ దేశభక్తి విలువలు పెంపొందడం జరిగింది. మరి ఈ విధంగా ఈ గేయం ద్వారా నిజమైనటువంటి దేశభక్తి అనేది ప్రాచుర్యంలోకి రావడమే కాదు, దాన్ని మాటలో చెప్పడమే కాదు, ఆ దేశాభివృద్ధికి ప్రజల శ్రేయస్సుకు నిజంగా పాటుపడాలని మనకి ఈ గీతం బోధిస్తుంది, తెలియజేస్తుంది. అందుకే ప్రస్తుతం మన విద్యార్థుల్లో కూడా దేశభక్తి విలువలను పెంపొందింపజేయడం కోసమే ఈ పాఠాన్ని మనకు సిలబస్లో ఇవ్వడం జరిగింది. మరి ఈ గేయంలో ఇంకా కృషి ప్రాధాన్యతకు సంబంధించినటువంటి విషయాలను కూడా పొందుపరచడం జరిగింది. పాడి పంటలతో దేశం అభివృద్ధి చెందాలంటే ప్రజలు కృషి చేయాలని, తిండి కలిగితేనే బలం వస్తుందని, కండబలం ఉన్నవాడే మనిషి అని, అలాంటి మనిషి ఉన్నప్పుడే దేశం బాగుపడుతుందని మనకు ఈ గీతం సందేశాన్ని అందిస్తుంది. మరి అటువంటి ఆధునికతకు సంబంధించినటువంటి సూచిక ఏం తెలియజేస్తుంది అంటే, ఇది తెలుగు సాహిత్యంలో ఒక ఆధునిక రచనగా పేరు పొందినటువంటిది ఈ గీతం. గురజాడ గారి వినూత్నమైన భావాలకు, ఆధునికతకు నిదర్శనంగా నిలిచినటువంటి గేయంగా మనం ఈ దేశంను ప్రేమించమన్న గేయాన్ని చెప్పుకోవచ్చు.
మరి ఇంత మంచి గేయాన్ని మనకు అందించినటువంటి కవిగారి గురించి కూడా మనం పరిచయం చేసుకోవాలి కదా. అయితే ఈ గేయాన్ని రాసి అందించినటువంటి గొప్ప కవి గురజాడ వెంకట అప్పారావు గారు. మరి వీరు సెప్టెంబర్ 21, 1862వ సంవత్సరంలో జన్మించడం జరిగింది. ఇతడు మద్రాస్లో జన్మించడం జరిగింది. ఇతడు రాసినటువంటి రచనలు చాలా ప్రసిద్ధి పొందినవి. 1892లో కన్యాశుల్కం నాటకాన్ని రచించారు. ఇది ఒక్క తెలుగు భాషలోనే గొప్ప నాటకంగా పరిగణించబడుతుంది కూడా. భారతీయ నాటక రంగానికి మార్గదర్శకులలో ఒకరైన మరి వెంకట అప్పారావు గారు, గురజాడ వెంకట అప్పారావు గారికి కవిశేఖర మరియు అభ్యుదయ కవితా పితామహుడు అనేటటువంటి బిరుదులు కూడా ఉన్నాయి. 1910లో వీరు విస్తృతంగా తెలిపినటువంటి తెలుగు దేశభక్తి గేయం దేశమును ప్రేమించుమన్నా అనేటటువంటి గేయంకి విస్తృతమైనటువంటి ప్రచారం జరగడం జరిగింది. తర్వాత ఇతడు రాసినటువంటి ప్రసిద్ధి చెందినటువంటి రచనలు కన్యాశుల్కం, సారంగధర, ముత్యాల సరాలు, పూర్ణమ్మ. వీరు నాటక రచయిత మరియు కవి. వీరి యొక్క జీవిత భాగస్వామి అప్పల నరసమ్మ. వీరి యొక్క పిల్లలు లక్ష్మీ నరసమ్మ, ఈమె యొక్క కుమార్తె, వెంకటరామదాసు ఇతడు కుమారుడు. అంటే ఒక కుమార్తె ఒక కుమారుడు వీరికి సంతానంగా ఉండడం జరిగింది. వీరు గెలుచుకున్నటువంటి మరి కొన్ని అవార్డులు ఎమిరిటస్ ఫెలో మద్రాస్ విశ్వవిద్యాలయం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా సామాజిక పరివర్తన కోసం వీరు ఎంతగానో కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తులు మనకి గురజాడ వెంకట అప్పారావు గారు. మరి ఇంత మంచి దేశభక్తి విలువలు పెంపొందింపజేసేటటువంటి గీతం ఇది, గేయం అని మనం చెప్పుకున్నాం కదా. మరి ఆ గేయాన్ని ఒకసారి ఇక్కడ మనం విందాం. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్తల పెట్టవోయ్, పాడి పంటలు పొంగి పొరలే, దారిలో నువ్వు పాటు పడవోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండగలవాడేను మనిషోయ్, ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్. జల్దుకొని కలలెల్ల నేర్చుకు దేశి సరుకులు నింపవోయ్. అన్ని దేశాల్ క్రమ్మవలెనోయ్, దేశి సరుకులు నమ్మవలెనోయ్. డబ్బు తేలేనట్టి నరులకు కీర్తి సంపదలబ్బవోయి. వెనక చూసిన కార్యమేమోయ్, మంచి గతమున కొంచెమేనోయ్. మందగించక ముందు అడుగేయి, వెనుక పడితే వెనుకనే. పూను స్పర్ధను విద్యలందే, వైరములు వాణిజ్యమందే. వ్యర్థ కలహం పెంచబోకోయ్, కత్తి వైర్యం కాల్చవోయ్. దేశాభిమానం నాకదు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్. పోని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయ్. ఓర్వలేమి పిశాచి దేశం మూలుగులు పీల్చేసెనోయ్. ఒరుల మేలుకు సంతసిస్తూ ఐకమత్యం నేర్చవోయ్. పరుల కలిమికి పొర్లి ఏడ్చే పాపికెక్కడ సుఖం కద్దోయ్. ఒకరి మేల్తన మేలనెంచే నేర్పరికి మేల్కల్లలోయ్. సొంత లాభం కొంత మానుకు పొరుగువానికి తోడు పడవోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. చెట్టపట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడువవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీయు మెలగవలెనోయ్. మతం వేరైతేను ఏమోయ్, మనసులొకటై మనుషులుంటే. జాతమన్నది లేచి పెరిగి లోకమున రాణించునోయ్. దేశమని ఎడి దొడ్డ వృక్షం ప్రేమలను పూలెత్తవలెనోయ్, నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్, ఆకులందున నగి మనిగి కవిత కోవిల పలకవలెనోయ్, పలుకులను విని దేశమందభిమానములు మొలకెత్తవలెనోయ్, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్. ఇది పల్లవి. ప్రతి చరణానికి కూడా ఈ పల్లవి పాడవచ్చు, కానీ చాలా ఎక్కువగా సమయం అవుతుందని అనుకొని నేను పల్లవిని పదే పదే పాడకుండా డైరెక్ట్గా పాడేయడం జరిగింది. ఈ గేయం యొక్క మరి భావాన్ని మనం ఇక్కడ చూద్దామా? ఇక్కడ చూడండి, పల్లవిలో దేశాన్ని ప్రేమించమంటున్నాడు, ప్రతి ఒక్కరికి మంచి అనేది పెంచమని చెప్తున్నాడు. ఇవన్నీ ఒట్టి మాటలుగా ఉండకూడదు, గట్టిగా ఉండాలి. గట్టి మేలు తలపెట్టబోయ్ అంటే అందరికీ చక్కటి మేలు కలిగేటట్టుగా నీ యొక్క ఆలోచన అనేది ఉండాలి. ఆ విధంగా మంచి పనులు అనేవి చేయు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ కవిగారు మనకి గురజాడ గారు తెలియజేస్తున్నారు. మరి పాడి పంటలు పొంగి పొరలే, పాడి పంటలు పొంగి పొరలే అంటే పంటలు, రైతులు పంటలు పండిస్తూ ఉంటారు కదా, ఆ పంటలు పండిస్తూ ఉంటే వాళ్ళకు కావలసినటువంటి సహాయ సహకారాలు నీవు అందిస్తూ ఉండు. దారిలో వెళ్తుంటావు కదా, అక్కడ ఎవరైనా వాళ్ళకి చూస్తూ ఉంటే నీకు ఏదైనా వాళ్ళ కష్టం వచ్చింది అని నీకు అనిపిస్తే వాళ్ళకు నీ చేతనైనంత సహాయాన్ని అందించమంటున్నాడు. తిండి కలిగి ఉంటేనే కండ ఉంటుంది. మరి ఆ కండలు కలిగినటువంటి వ్యక్తే మనిషిగా ఉండగలుగుతాడు, మనగడగా చేయగలుగుతాడు. దేశాన్ని రక్షించగలిగేటటువంటి శక్తి తిండి గలవానికి మాత్రమే ఉంటుంది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ గురజాడ గారు తెలియజేశారంటే మనకి శక్తి అనేది చాలా ముఖ్యమైనది. అది ఆ శక్తిని మన శరీరంలో నింపుకోవాలంటే మనకి ఆహారం అనేది చాలా అవసరం అనేటటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నారు. తర్వాత ఈసురోమని అంటే బలహీనమైనటువంటి మనుషులు ఉన్నారనుకో, మరి దేశం బాగుపడుతుందా? అందుకే తిండి తినమంటున్నాడు. తిండి ఉంటే కండ ఉంటుంది, కండ ఉంటే దేశాన్ని రక్షించుకోగలుగుతాడు. కాబట్టి ఆ మనుషులు, కండగలిగినటువంటి మనుషులు, శక్తి కలిగినటువంటి మనుషులే దేశాన్ని కాపాడగలుగుతారు. జల్దుకొని కలలెల్ల నేర్చుకో అంటే తొందర తొందరగా, జల్ది జల్ది తొందరగా నీవు ఒక్కొక్కరు ఒక్కొక్క కళలో నైపుణ్యం కలిగి ఉంటారు. కాబట్టి నీకు ఏ కళలో నైపుణ్యం ఉంటే ఆ కళను నువ్వు నేర్చుకో. నేర్చుకొని దేశీ సరుకులు నింపవోయ్ అంటే విదేశీ సరుకులని మాను, స్వదేశీ సరుకులని కొను. ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు కూడా అదే సందేశాన్ని ఇస్తున్నారు యువతకు. స్వదేశీని ప్రోత్సహించాలి, స్వదేశీ సరుకులని ప్రోత్సహించాలి, మేడ్ ఇన్ ఇండియా అనేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్క యువత తెలుసుకోవాలి, అందరికీ తెలియజెప్పాలి అనేటటువంటి నినాదాన్ని అందించడం కూడా జరిగింది. అందుకని మన దేశంలోనే సరుకులను తయారు చేసుకోవాలి, చేసుకున్నటువంటి సరుకులని మనమే కొనాలి, మనమే అమ్మాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. తర్వాత అన్ని దేశాలకు రమ్మవలెనో, ఈ దేశీ సరుకులు నమ్మవలెనో. ప్రతి ఒక్క దేశాన్ని చూడాలి, తెలుసుకోవాలి, దేశం యొక్క వివిధ అంశాలన్నీ గ్రహించాలి. కానీ అవన్నీ అట్లాగే మూటబెట్టాలి, మనకు అవసరం లేదు. అంటే విదేశీయులు మన దేశంలో ఆల్రెడీ వాళ్ళ సరుకులను అమ్మడానికి నిర్ణయించుకున్నారు, వచ్చేసింది. కాబట్టి వాళ్ళు ఇక్కడ అమ్మొద్దు అని చెప్పడానికి వీల్లేదు. వాళ్ళ సరుకులను అలాగే మూట అట్లాగే కట్టి మన దేశీయ సరుకులను మాత్రమే నమ్మాలి. మన దేశీయ సరుకుల మీదనే మనం ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండాలి. మన మీద మనకు విశ్వాసం ఉంటేనే కదా ఇతరులు ఆ విశ్వాసాన్ని గ్రహించి, ఆహా ఇతడు చేస్తున్నాడు, ఇతడు ఆ మన దేశీ సరుకునే వినియోగించుకొని అతడే నడుపుతున్నాడు, అతడు దాన్ని అవలంబిస్తున్నాడు, ఇంట్లో కూడా ఆచరిస్తున్నాడు అనేటటువంటి దాన్ని మనం రుజువు చేయాలి. రుజువు చేస్తే అప్పుడు మిగతా వారు కూడా దాన్ని కొనడానికి ముందుకు వస్తారు. డబ్బు తేలేనట్టి నరులకు కీర్తి సంపదలబ్బోయి అంటే ఈ సరుకులని అమ్మడం కొనడం చేస్తున్నప్పుడే కదా లావాదేవీలు నడిచి దేశాభివృద్ధి అనేది జరుగుతుంది. అప్పుడు కీర్తి సంపదలు అన్నీ కూడా పెరుగుతాయి. డబ్బు అనేది మన కళ్ళకి కనిపించినప్పుడు మన యొక్క కీర్తి మరింత ముందుకు వెళ్తుంది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పారు. వెనుక చూసిన కార్యమేమోయ్ మంచి గతమున కొంచెమేనోయ్. మనము మన యొక్క చరిత్రను తిరిగేసి చూసినట్లయితే అప్పుడు గురజాడ గారు ఏమంటున్నారు? అప్పుడు మన దేశాన్ని ఎవరు బ్రిటిష్ వాళ్ళు, ఇతర దేశీయులు ఎవరెవరో చాలామంది వచ్చి మనల్ని పరిపాలన చేస్తారు. కాబట్టి ఆ గతం గడిచిన దాన్ని చూసుకుంటూ కూర్చుంటే అది కొంతవరకే ఉంది. కానీ గతంలో ఉన్నటువంటి మంచిని తెలుసుకో, మంచిని గుర్తించు, ఆ మందగించక ముందు అడిగేయి. ఆ మంచిని గుర్తించి సోమరితనంగా ఉండకుండా అయ్యో నేను ఇంతే, నేను బానిసత్వంగానే ఉంటాను, నా వల్ల కాదిగా, వాళ్ళు ఎట్లా చెప్తే నేను అట్లా వినాల్సింది అనేటటువంటి విషయాన్ని మానేయమంటున్నాడు.
సోమరితనాన్ని బయటకి వదిలేసి ముందుకు నడిస్తే మనం ముందుకు సాగగలుగుతాం. పురోభివృద్ధి అనేది జరుగుతుంది, వికాసం అనేది చెందుతుంది. మనకు డెవలప్ అనేది ఉంటేనే కదా మనం ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి నువ్వు వెనకబడితే వెనకేను, నువ్వు ఆలోచించి సోమరితనంతో నేను ఇది చేయగలనా, నా వల్ల ఇది అవుతుందా అనేటటువంటి ఆలోచనతో ఉన్నావు అనుకో, ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళలేవు. దేశాన్ని రక్షించగలిగేటటువంటి శక్తి నాకు కూడా ఉంది, నేను కూడా రక్షించగలుగుతాను, ఆ బాధ్యత నాపైన కూడా ఉంది అనేటటువంటి భావనతో సోమరితనాన్ని వదిలిపెట్టి ముందుకు వెళ్ళమంటున్నాడు. పూను స్పర్ధను విద్యలందే వైరములు వాణిజ్యమందే. స్పర్ధ అంటే పోటీ. పోటీ ఎక్కడుంటుంది? విద్యలో. ఎప్పుడైనా సరే చదువులో ఒకరికొకరు పోటీ పడుతూ ఉంటేనే మన చదువు అనేది ఇంకా మెరుగుపడుతూ ఉంటుంది. ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఉండకూడదు, పోటీతత్వం అనేది ఉండాలి. వైరములు వాణిజ్యం అంటే, వైరములు అంటే శత్రుత్వం ఎక్కడుంటుంది? వాణిజ్యం అంటే వ్యాపారం. వ్యాపారంలో ఒకరికొకరు శత్రువులుగా భావించడం అనేది సహజంగా ఉంటుంది. నువ్వెంత అమ్ముతావు, నేను అమ్ముతాను అనేటటువంటి భావనతో వ్యాపారాల్లో నడుస్తూ ఉంటుంది. వ్యర్థ కలహం పెంచబోకై కత్తి వైరం కాల్చబోయి. వ్యర్థం అంటే అనవసరమైనటువంటి, కలహం అంటే పొట్లాటలు. అనవసరమైనటువంటి కొట్లాటలకు దిగకు నువ్వు, ఆ కొట్లాటల్లో నువ్వు తలదూర్చకు. ఉన్నటువంటి కొట్లాటలను మానేసేటటువంటి ప్రయత్నం చేయు, దాన్ని పెంచకు. కత్తి వైరం కాల్చబోయి, మరి కత్తులతో మనం పోరాడుతూ ఉంటే అది ఎప్పటికీ మంచి అనేది జరగదు. దానికి వెంటనే స్వస్తి పలుకు అని చెప్తున్నాడు. దేశాభిమానం నాకు కద్దని, దేశాభిమానం అనేది నాకు కంపల్సరీ ఉండాలి, తప్పకుండా ఉండాలి. దేశాభిమానం నాకు కద్దని అంటే దేశం అభిమానము ఉందని ఊరికే ఒట్టి మాటలు అంటే ఊరికే నోటితో మీది మీది మాటలు, నీ నోట్లో నుండి వస్తున్నాయి మాటలు, గొంతులో నుండి మనసులో నుండి వస్తున్నాయా అని అడుగుతుంటారు. అంటే ఒట్టి మాటలు చెప్పకుండా గట్టిగా ఆ మాటలని చేతల్లో చూపించు. ఆ చేతలు చూపించాలంటే ఏం చేయాలి అంటే మన చుట్టూ ఉన్నటువంటి జనులకి ఏదైనా ఒక మంచి మేలంటే మంచిని చేసి చూపించు. అప్పుడు నీ మాటలు ఉట్టివి కావు, నీకు దేశాభిమానం ఉంది అని తెలుస్తుంది అని చెప్తున్నాడు. తర్వాత ఓర్వలేమి పిశాచి దేశం మూలుగులు పీల్చేసెనోయ్. మన దేశం మీదికి పిశాచిలు వచ్చాయి. మన దేశంను చూసి ఓర్వలేక విదేశీయులు ఎంతోమంది మన దేశాన్ని పరిపాలించడానికి వచ్చారు. వాళ్ళు ఏం చేశారు? మన దేశ సంపదలన్నింటినీ కొల్లగొట్టుకొని తీసుకొని వెళ్ళిపోయారు. కాబట్టి ఒర్ల మేలుకు సంతసిస్తూ ఐకమత్యం నేర్చుపోయి, మరి ఇంకా ఉన్నటువంటి సంపదలన్నీ దోచుకొని పోకుండా ఇప్పటికైనా కనీసం ఇతరుల మేలు గురించి, మన దేశ ప్రజల యొక్క మేలు గురించి సంతోషిస్తూ ఆలోచించినట్లయితే మనం అందరం అప్పుడు ఐకమత్యంగా ఉంటాం. ఐకమత్యంగా ఉంటే ఇతరుల యొక్క మేలును కోరుతాము. ఇతరుల యొక్క మేలును కోరితే ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. పరుల కలిమికి పొర్లి ఏడ్చే పాపికి ఎక్కడి సుఖం కద్దో. ఎప్పుడు చూడు పరుల కలిమి అంటే ఇతరులు మంచి మంచి వాళ్ళని చూసి కొంతమంది ఏం చేస్తుంటారు, ఊరికే ఏడుస్తుంటారు. ఏడవడం అంటే అమ్మా వాళ్ళు నాకంటే మంచిగా ఉన్నారే అని ఊరికే వాళ్ళ మీద ఇతరులకి చాడీలు చెప్పడం కానీ రకరకాల దూషణలు చేయడం కానీ చేస్తూ ఉంటారు. అప్పుడు అటువంటి వాళ్ళు ఏమవుతారు? పాపికి ఎక్కడి సుఖం కద్దో. ఇతరులను చూసి ఓర్వలేకుండా ఏడ్చేవాడు ఎప్పుడు కూడా పాపాత్ముడు అవుతాడు. మరి పాపాత్ములకి సుఖం ఉంటుందా? ఉండదు అని చెప్తున్నాడు. ఒకరి మేలు తల మేలనేంచి నేర్పరికి మేలు కళ్ళలోయ్. ఎప్పుడైనా సరే మనం ఇతరుల యొక్క మేలును మనం కోరుకున్నట్టయితే ఆ భగవంతుడు మనకు తప్పకుండా మేలు చేస్తాడు అనేటటువంటి విషయం మనకి పెద్దవాళ్ళు ముందే చెప్పారు. ధర్మో రక్షతి రక్షితః అంటే ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. అందుకని ఇతరుల యొక్క మేలు గురించి నువ్వు ఆలోచిస్తే నీ యొక్క మేలు భగవంతుడు చూస్తాడు అని చెప్పాడు. సొంత లాభం కొంత మానుకు పొరుగువానికి తోడ్పడబోయి. సొంత లాభం ఎప్పుడు స్వార్థం, నాది మాది మా కుటుంబం అనేటటువంటి భావన కాకుండా కనీసం మన కోసం ఎప్పుడు పాటుపడుతూనే ఉంటాం. ఇతరుల గురించి కూడా నువ్వు సహాయం చేస్తూ ఉండు. చేస్తూ ఉంటే అప్పుడు దేశం బాగుపడుతుంది. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. మరి మట్టిని చూపిస్తూ దేశం దేశం అనుకుంటూ కూర్చుంటే సరిపోదు కదా. మరి దేశంలో ఉన్నటువంటి మనుషులు సుఖంగా ఉండాలి. అందరూ స్వార్థభావంతో ఉండకుండా ఇతరుల యొక్క మేలును ఆశిస్తూ ఉండాలి. మరి దేశం అంటే మట్టి అనే కాదు, దేశంలో ఉన్నటువంటి మనుషులు కూడా వాళ్ళ యొక్క ప్రవర్తనలో మార్పు తెచ్చుకోవాలి అని చెప్తున్నాడు. చెట్టపట్టాలు పట్టుకుని దేశస్తులంతా నడవవలెను. ఇంతకుముందు పాదాలు చెప్పుకున్నాం, ఐకమత్యంగా ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం, అందరం సంతోషం కోరుకోగలుగుతామని. ఆ విధంగా చెట్టా పట్టాలంటే ఒకరి చేతులు ఒకరు పట్టుకొని ఉంటే అప్పుడు ఐకమత్య భావన అందరికీ తెలిసి ఎవరు కూడా మన మీద దాడికి దిగరు. వాళ్ళు ఉన్న వాళ్ళ సంఖ్య తక్కువ, మన సంఖ్య ఎక్కువ. ఇప్పుడు ఐకమత్యమే మహాబలం అన్నారు. చలిచీమల చేత చిక్కి చావది సుమతి, బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పం చలిచీమల చేత చిక్కి చావది సుమతి. ఆనాడు బద్దెన సుమతి శతకంలో మనకు రాసి ఇచ్చారు. చీమ చిన్నదే కానీ చలిచీమలంటే గుంపులు గుంపులుగా వస్తాయి, వచ్చి అంత పెద్ద సర్పాన్ని అయినా చంపగలుగుతాయి కదా. ఆ విధంగా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ యొక్క విర్రవీగతనంతో మనల్ని పరిపాలిస్తూ మనల్ని బానిసత్వంతో చూస్తూ ఉన్నారు. మనమందరం కలిసికట్టుగా పోరాడితే ఆ పామును చలిచీమలు ఎలా అయితే చంపగలిగాయో మనం కూడా మన దేశం నుండి ఆ బ్రిటిషులను తరిమి కొట్టగలుగుతాం. అన్నదాముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెను. మనలో మనం కొట్టుక చావడం అనేది జరుగుతుంది. నీది మతం, నీది కులం, నీది జాతి అనేటటువంటి అదంతా మానేసేయండి. మతములన్నీ ఒక్కటే. మనమంతా విభజించి పాలించితే సులభతరం అవుతుందన్న విషయం మనకి అర్థం కావాలి. అంతేగాని మనమంతా వేరు వేరు, నీ మతం నా మతం అని వేరువేరని పోట్లాటలకు దిగకుండా అన్నదమ్ములాగా మతంలో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి ఉండాలి అని చెప్పారు. మతం వేరైతే ఏమో, మనసులు ఒకటై మనుషులుంటే ఎన్ని మతాలు ఉన్నా సరే మనమందరం మానవులం, మనమందరి మనసులు ఒకటే. కాబట్టి ఆ మనసులు అనేవి కలిసి ఉండాలి. జాతమన్నది లేచి పెరిగి లోకమున రాణించునోయ్. మన భారత జాతి అనేది ఆ కీర్తి పైకెగరాలి. అప్పుడు ఆ భారత జాతి యొక్క కీర్తి ప్రపంచమంతా వినిపిస్తుంది అన్నాడు. దేశమనేది దొడ్డ వృక్షం, ప్రేమలను పువ్వులెత్తవలెనోయ్. దేశం అనేది ఒక దొడ్డ వృక్షం, అంటే పువ్వులు పూయనటువంటి వృక్షంగా ఇప్పుడుంది. మనమందరం కలిసికట్టుగా మతం అనే దాన్ని వదిలిపెట్టి అన్నదమ్ముల్లాగా కలిసి జీవించి మనమందరి మనసు ఒకటిగా భావించి ఉంటే ఆ ప్రేమలు అనేవి దేశంలో ప్రేమలు పుడతాయి. అలాగే పువ్వులు పూయనటువంటి వృక్షం కూడా పువ్వులు పూస్తుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పారు. నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్. మనుషులు, నరులంటే మనుషులు, మానవులు. మానవుల యొక్క చెమట బయటకు వస్తేనే కదా పంటలు అనేవి పండుతాయి, ఆ పంటల ద్వారా ధనం లభిస్తుంది. కాబట్టి మనం ఇక్కడ దేశ భక్తులుగా మారి మన దేశాన్ని కాపాడుకోవాలన్నటువంటి సంసిద్ధత ప్రతి ఒక్కరిలోకి రావాలి అనేటటువంటి అటువంటి శక్తి మీలో రూపొందించుకోవాలని తెలియజేశాడు. ఆకులందున అణిగి మణిగి కవిత కోవిల పలికవలెనోయ్. ఆకులల్లో చెట్ల యొక్క కొమ్మలలో ఆకులలో కోయిలలు కూ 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 అని కూస్తూ ఉంటాయి కదా. మరి కూస్తూ ఉన్నటువంటి ఒక కోయిల శబ్దం విని మరొక కోయిల కూస్తూ ఉంది. ఆ విధంగా మన యొక్క ఈ కవిత, ఈ గేయం ద్వారా ప్రజల లోపల చైతన్యవంతం కలిగి ప్రతి ఒక్కరూ ఆ పలుకులను విని దేశం మీద అభిమానాన్ని పెంచుకొని దేశంలో విత్తనాలు మొలకెత్తే విధంగా మనం ఈ విధంగా మన భారత జాతి ఉండాలి, ఆ భారతీయులందరూ ఆ విధంగా మెలగాలని ఇక్కడ గురజాడ వెంకటాపారావు గారు తెలియజేశారు. మరి ఇప్పటి వరకు ఈ గేయంలో ఉన్నటువంటి వివరాలు తెలుసుకుందాం. మరి దీంట్లో ఉన్నటువంటి విశేషాంశాలను గమనించినట్లయితే ఇక్కడ కులం అనేటటువంటి దాన్ని మొట్టమొదటిసారిగా నాకు తెలిసి తెలుగు కవిత్వంలో మంచి చెడ్డలు ఎంచి చూడగా మంచి అన్నది మాల అయితే మాలనే యగుదున్ అన్నాడు ఇక్కడ గురజాడ గారు. అంటే మంచే గనక మాల అయితే నేను దళితుణ్ణి, నేను మాలవాణ్ణి అని ఎవరు చెప్పగలిగారు? మతాన్ని గురించి చెప్పాడు. మతములన్నీ మాసిపోవును, ఎల్లలోకం బొక్క ఇల్లై ఎవరూ ఊహించలేదు. గురజాడకి ఇంత గొప్ప విజన్ ఉందా, భవిష్యత్తు మీద ఇంత గొప్ప ఒక ఆలోచన ఉందా అనేటటువంటి విషయం. సమాజంలో ఇవాళ మతంతో మనం ఎంత కుస్తీ పడుతున్నాం. ఒక వందల సంవత్సరాల క్రితం మతములన్నీ మాసిపోవును అంటే ఒక రిలీజియస్ సొసైటీ, మతం లేనటువంటి సమాజం, ఒక లౌకికమైనటువంటి సమాజంను మన గురజాడ గారు అప్పుడే ఊహించగలిగాడు. మరి ఇంకొకటి, తిండి కలిగితే కండగలదో కండగలవాడేను మనిషోయ్ అంటే తిండి మనిషి బ్రతకడానికి మనుగడకు కావలసినటువంటి తిండిని గురించి చెప్పినటువంటి మొట్టమొదటి తెలుగు కవి మన గురజాడ గారు. కోశాంబిని అందరూ ఉత్పత్తి ఏమిటి, సంపద ఉత్పత్తి ఏమిటి, పంటల ఉత్పత్తి ఏమిటి, పంటలు ఏమిటి అని అడుగుతుంటే కోశాంబి ఒకటే మాట అన్నాడు, తిండి లేకుండా బ్రతికే మార్గం మనిషికి ఏదైనా ఉంటే చెబితే నేను సంతోషిస్తాను అని అన్నాడు. మరి తిండికి బదులుగా ఏదన్నా గాలి మేసో ఏదో అట్లాంటిది తిని బతికే అవకాశం ఉంటే చెప్పండి అన్నాడు. అంటే ఏమిటి, ఉత్పత్తి ఎలా జరుగుతుంది సమాజంలో? కోశాంబి చెప్పింది అదే. అసలు అతను చెప్పింది చరిత్ర యొక్క సారాంశం. It is a question of production. ఈ విధంగా మరి అంతకంటే చరిత్రలో ఇంకేం లేదు. మరి కోశాంబి గారు వేసినటువంటి ఒకే సెంటెన్స్ చెప్పాడు. ఆ ఒకే సెంటెన్స్ ఏంటి? It is a question of production in the society అన్నాడు. ఎవరు ఉత్పత్తి చేస్తారు, ఏమి ఉత్పత్తి చేస్తారు, ఉత్పత్తి చేసిన దాన్ని ఎవడు తీసుకుంటాడు, ఎవడు ఎంత భాగం తీసుకుంటాడు, దేంతో ఉత్పత్తి చేస్తాడు, ఏ సాధనాలతో టెక్నాలజీ చేస్తాడు. మతం వేరైతేనేమోరు మనుషులు ఒకటై మనుషులుంటే జాతి అన్నది లేచి పెరిగి లోకమున రాణిస్తుంది అనేటటువంటి విషయాన్ని ఈ విధంగా మనకి గురజాడ గారు చాలా చక్కగా తెలియజేసినటువంటి ఇది ఒక మణిపూస లాంటిది. మరి ఇది ఎంత గొప్ప దేశభక్తి గేయం అని సాహిత్యకారులు చాలా చాలా పొగిడారు, మెచ్చుకున్నారు, ప్రశంసించారు. ఈ విధంగా గురజాడ గారు ఇంత చక్కటి గేయాన్ని మనకు ఆనాటి కాలంలోనే అందించడం అనేది జరిగింది. మరి వీరే కాకుండా ఆనాటి కాలంలో వీరేశలింగం గారు, గిడుగు రామ్మూర్తి గారు, చిలకమర్తి గారు వీళ్ళందరూ కూడా సాంస్కృతిక పునరుజ్జీవనం కోసం ఎంతో పాటుపడ్డారు. సమాజ పురోగతికి తోడ్పడినటువంటి వాళ్ళు.
కాబట్టి వీళ్ళందరినీ కూడా మనం కొనియాడాల్సిందే, వీళ్ళని ఎల్లవేళలా గుర్తుకు తెచ్చుకోవాల్సిందే. ఈ గేయం మనకి గురజాడ గారు ముత్యాల సరాలు ఛందస్సులో రాసివ్వడం జరిగింది. మరి ముత్యాల సరాలు, మరి దీని యొక్క లక్షణాలు ఏంటి అంటే, ఈ గేయంలో మొత్తం 4 పాదాలు ఉంటాయి. మరి మాత్రల విభజన ఎలా ఉంటుంది అంటే మాత్ర ఛందస్సులో ఉంటుంది. మొత్తం 4 పాదాల్లో మొదటి 3 పాదాలేమో 14 మాత్రలతో ఉంటాయి. నాలుగవ పాదం మాత్రం 7 నుండి 14 మాత్రల వరకు ఉండవచ్చు. మరి దీంట్లో యతిప్రాసలు అనేవి ఉండవలసిన అవసరం లేదు. మరి ఈ గురజాడ గారు రాసినటువంటి ఈ గేయాలు ప్రజాదరణ పొందాయి. దీని ద్వారా ప్రజల లోపల దేశభక్తి అనేది పొంగిపొర్లి దేశం మీద అభిమానం పెరిగి, ప్రేమ అభిమానం ఉంటేనే మనం ఏదైనా దానికోసం పాటుపడతాం. ఆ విధంగా దేశభక్తిని పెంపొందించినటువంటి గొప్ప కవి గురజాడ వెంకట అప్పారావు గారు. మరి ఇప్పటి విద్యార్థుల్లో కూడా ఆ దేశభక్తి అనేది కనుమరుగవుతుంది అనేటటువంటి ఆలోచనతో మన పండితులు ఈ పాఠాన్ని మనకి degree ఫస్ట్ ఇయర్లో పొందుపరచడం జరిగింది. మరి పాఠం విన్న తర్వాత అయినా సరే విద్యార్థులందరి లోపల యువత ఏది అనుకుంటే అది సాధించగలుగుతుంది. అంతటి శక్తి యువతలో ఉంటుంది. అందుకని ఆ యువతకి ఈ పాఠం, ఈ దేశభక్తి విలువలు పెంపొందింపజేయాలన్న ఉద్దేశంతో ఈ పాఠాన్ని ఇవ్వడం జరిగింది. All the best.